election commission ముగ్గురు ఉండే, ఏది చీఫ్ ఎలక్షన్ కమిషనర్లు ఎన్నుకునే ప్రాసెస్ లో ముగ్గురు ఉండే. ఒకడు ప్రధానమంత్రి ఉంటాడు, ఒకడు ప్రతిపక్ష నాయకుడు ఉంటాడు, ఒక ఒకడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉంటాడు. ఆ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేకుండా ఆయన ప్లేస్ లా హోంమంత్రి అయిన పెట్టిన లంజ కొడుకు ఒకటి నాకు చెప్పు. అందుకు తగ్గట్టుగా చట్టం తెచ్చి ఓకే ఈ యొక్క ఇది ఈ యొక్క వాడు ఏ నిర్ణయం తీసుకున్న election commission వాడు కోర్టుకు పోకుండా ఆ చట్టంలో వానికి ఇమ్యూనిటీ పవర్ ఇచ్చారు. ఎందుకు చేసినావురా చెప్పరా రే? కూడా అడిగిండ్రా, ఈడబ్ల్యూఎస్ కూడా అడిగిండు. ఈ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తీసేసి అధికార పక్షంలో ఉన్న ఇద్దరు పెట్టినాక వానికి నచ్చిన నాడ పెట్టుకుంటున్నాడు. రఘురామ్ ఆర్బీఐ గవర్నర్గా ఉన్న రఘురామ్ రాజన్ తీసేసి ఇంకో ఆయన ఉర్జిత్ పటేల్ తెచ్చిండు. ఉర్జిత్ పటేల్ ఇంటలేడు అని చెప్పి ఇంకోని తీసుకొచ్చిండు. ఎందుకు తెచ్చిండు? ఆర్బీఐ కింద ఎమర్జెన్సీ కోసం దాచిపెట్టుకున్న పైసలు కావాలంట bjp ఫండింగ్ కోసం. ఆ మధ్య ఆ మధ్యలో వచ్చిన తెచ్చుకున్న ఇయ్యా వాడు ఇయ్యా అంటే దేశం సంకనాకిపోతుంది అంటే వాడిని తీసేసి ఇంకోటి తెచ్చి పెట్టుకున్నాడు. అన్ని వ్యవస్థల్ని సంకనాకిచ్చి సిబిఐ ఈడీని ఈడీని దేనికి వాడుతున్నావు? ఒక్క bjp నాయకుడి మీద ఈ సిబిఐ ఈడీ జరిగిందా? ఎవరి మీద జరుగుతుంది? ప్రతిపక్ష నేతల మీద జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? వాడు దోసుకునే నీకు ఇవ్వాలి, వాడు లేకపోతే వాడు బీజేపీలోకి రావాలి. ఇక ఇక్కడ ఇది ప్రజాస్వామ్యం. వెస్ట్ బెంగాల్లో శారదా చిట్ ఫండ్ స్కామ్ అని చెప్పి అందులో ఆ యొక్క ఫస్ట్ అందరికి పంపించారు టీఎంసీ తృణమూల్ congress ఎంపీలకి. అందులో సగం మంది వీడి భయపడి బీజేపీలో జాయిన్ అయితే సెకండ్ టైం నోటీస్ పంపితే ఓన్లీ తృణమూల్ congress వాళ్ళకే పంపారు. అట్లా నువ్వు ప్రతి వ్యవస్థను నాశనం చేసుకుంటా ఎలక్టోరల్ బాండ్స్ అని పెట్టినావు. ఎందుకోసం పెట్టినావు? ఎందుకోసం తీసినావు? డేటా అడిగితే డేటా లేదంటావు కోర్టు అడిగితే. మళ్ళా నువ్వు కంపల్సరీ ఇవ్వాలంటే దెబ్బకి ఇచ్చినావు. ప్రతి దగ్గర ప్రతి వ్యవస్థను సంకనాకిచ్చుకుంటా ఈ రోజు కాదు నాటి నుంచి నాగబంధనాలు వేసి యొక్క మొత్తం దేశంలో ఉండేటువంటి రాజ్యంలో ఉండేటువంటి బంగారం అంతా తీసుకొని వాని నాగ వాని లోపల దాచిపెట్టిండు. ఆ కేరళలో ఉండే బంగారం అంటే ఇయ్యడంట, అది అది బాపనోనికి చెందిందంట ప్రజలందరిది, దేశంది. ఇట్లా నాటి నుంచి నేటి వరకు కాల్చుకు తింటున్నావు కదరా నవితులారా. సో అట్లా మోసం చేసుకుంటా కాదు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమంటాడు? ఈ నలభై ఐదు రోజులలో నువ్వు డేటా తెమ్మంటాడు. డేటా నీ దగ్గర ఉన్నాక నువ్వు ఇవ్వచ్చు కదరా పబ్లిక్కి, ప్రజల ముందు పెట్టచ్చు కదా. రాహుల్ గాంధీకి ఏం పని? భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజల పైసల సొమ్ముతోటి election commission నడుస్తుంది, వాళ్ళ జీతాలు ఇస్తుంది ఎలక్షన్ యొక్క ప్రజలు. ఆ ఈవీఎంలను తయారు చేయడానికి ఆ యొక్క మొత్తం పోలీసులకి ఆ election commission ఆఫీసర్ జీతాలు ఇస్తుంది ప్రజలు. ప్రజలకి ఈ డేటా రాహుల్ గాంధీకి ఇయ్యకు. రాహుల్ గాంధీ కోన్ కిస్కా గొట్టం. ఓకే, ప్రజలకి ప్రజలకి నీవు డేటా ఇవ్వాల్సిన బాధ్యత నీకు లేదా? ఏ నువ్వు ఏ బూత్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎవరున్నారు, ఏంటిది, వాళ్ళ ఫోటోలు ఏంది, వాళ్ళ ఇంటి అడ్రస్లు ఏంది, నీ ఎలా అలా పెట్టు. ప్రజలు ఎవరైనా నీ డేటాను డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఇవ్వు. ఇంకా బాడుకోవాలి పొద్దుగాలు వేస్తే మోసం చేసుకుంటా డేటా ఇయ్యడంట. ఎన్డీఏ అంటే నో డేటా అవైలబుల్. సిగ్గులేని బాడుకోవులు నీతులు చెప్తున్నారు. చూడండి మిత్రులారా, election commission of India ఏది సెప్టెంబర్ ముప్పై తారీఖు రోజు. అరే డాక్యుమెంట్ చూపెడుతుర్రా బోసిడికే.
గాలి మాటలు చెప్పం మేము. చెప్పి ఎవడు చెప్తున్నాడు బోసిడికే? ఎవడు ఎవడు మీ యొక్క లోపాలు ఎత్తి చూపెడితే వాడిని తిడతావురా బోసిడికే? సిగ్గు శరం ఉండాలి. ఎన్ని ఎన్ని రాష్ట్రాల ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూల్చిండ్రా? రెండు వేల పద్నాలుగు నుంచి ఏం కట్టినరా ఒక్కటి చెప్పురా. బువ్వ పెట్టేటి ఏడికి పోయినారా పైసలు? రెండు వందల లక్షల కోట్లకు పైన దాటింది ఇవాళ అప్పు. ఏవిరా పైసలు? పదిహేను లక్షలు ఏవిరా తెచ్చేస్తాను? ఏవిరా బుల్లెట్ ట్రైన్లు? ఏవిరా స్మార్ట్ సిటీలు? ఇడికే వాడు యాభై ఆరు లక్షల కోట్లు అరవై నాలుగేళ్ళ పదమూడు ప్రధానమంత్రులు చేస్తే ఇలా ఎన్ని కట్టిర్రా ఉక్కు కర్మాగారాలు? ఇవాళ దేశంలో ఏమైనా కట్టినంటే వాడే కట్టిన. వాడు కట్టిన అమ్ముకుంటా దోస్తులకు ఇచ్చుకుంటా మళ్ళీ వాడేం చేసిండు అంటావు. నువ్వేం చేసినావు చెప్పు. హయాంలో బాంబు దాడులే నేను, మరి నీ హయాంలో ఏమవుతున్నాయి? ఎన్నికల ముందు ఎందుకైతేరా? ఎందుకు ఇన్వెస్టిగేషన్ జరగదురా? పుల్వామాలో ఇవాళ ఎప్పుడు ఎవరికైనా శిక్ష పడ్డాదిరా? ముంబై దాడులకు పడ్డది. దాడి అప్పుడు congress హయాంలో చేస్తే వానికి పడ్డది అఫ్జల్ గురికి. మరి మొన్న ఎందుకు పడలేదురా? ఎవడేసిండ్రా parliament లో పొగ బాంబు?